సార్ నమస్తే సార్, నా పేరు సంతోష్, నేను మనస్విని షోరూమ్ యజమాని సార్ మాట్లాడుతున్నాను. సార్, కేజీ వెంకటేష్ అనే లాయర్ గారు, lawyer plus advocate sir, sir చెప్పిన మాకైతే సార్ది మా దగ్గర ఒక బండి తీసుకున్నారు సార్. మా దగ్గర ఒక బండి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత 6 మంత్స్ తర్వాత మోటార్ ఇష్యూ వచ్చింది సార్. ఆ ఇష్యూ రావడం వల్ల నేను చేసిస్తానని చెప్పాను సార్. మోటార్ కూడా చేసి ఇచ్చాను. బట్ ఇది మన దగ్గర స్పేర్ అనేది ఉండదు సార్, మోటార్స్ అని చెప్పేసి. అవన్నీ కూడా మనకి హైదరాబాద్ నుంచి రావాలి. హైదరాబాద్ నుంచి రావాలంటే టైం పడుతుంది సార్, 2-3 డేస్ టైం పట్టింది. ఆ 2-3 డేస్లో మాకు మోటార్ వచ్చిన తర్వాత 14th డేట్కి వచ్చేసి మాకు మోటార్ ఇచ్చాడు, సారీ బండి ఇచ్చాడు. 15th date చూసి రెడీ చేసేసి 16th delivery ఇచ్చారు సార్. ఇక్కడ ఎక్కడ కూడా మేము డిలే చేయలేదు సార్ ఇక్కడ. దాని తర్వాత మోటార్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము చేసి ఇచ్చాం, వారంటీ ఉంది కాబట్టి. చేసి ఇచ్చిన తర్వాత మేము 350 రూపాయలు సర్వీస్ ఛార్జ్ అడిగాం సార్, లేబర్ ఛార్జ్ అడిగాం. లేబర్ ఛార్జ్ అడిగినందుకు మా దగ్గర పనిచేసే గుమాస్తా ఎవరైతే ఉన్నారో లోహిత్ అనే అబ్బాయి, ఆ అబ్బాయి మీద స్కూటీ నుంచి రావడమే చెప్పు ఎత్తి తన తనకి వచ్చి మళ్ళీ చెప్పు దించి మళ్ళీ ఇది చేసుకుంటున్నాడు సార్. దాని తర్వాత నేను ఫోన్ చేశాను సార్ మళ్ళీ కేజీ వెంకటేష్ గారికి, లాయర్ గారికి. సార్ ఏం సార్ మా అబ్బాయికు మా పనిచేసే అబ్బాయిల దగ్గర మీరు ఏదో బూతులు మాట్లాడుతుంటారు సార్, ఎందుకు సార్ అంతగానో మాట్లాడతా, ఏం చేస్తావు చెప్పు అని చెప్పేసి అంటున్నాను. సరే అది పద్ధతి కాదు సార్, మేము మాట్లాడను, అది ఏముందో మీరు చెప్పండి, నేను చెప్తాను సార్, అదే నేను మాట్లాడతాను, నేను ఏం చేస్తావు పీక్, ఏం పీక్తా పీకో అని చెప్పేసి అన్నారు సార్. దాని తర్వాత అమ్మ నా బూతు తిట్టారు సార్. అమ్మ నా బూతు అంటే ఏంటంటే, నీ అమ్మకు అప్పకు పుట్టింటే నువ్వు నా దగ్గరకు రా. ఇది ఏమాత్రం కరెక్ట్ సార్? నేను ఒకటి అడిగాను సార్, మీ లాలో ఇదే మీకు చదివింది నేర్పించింది అని చెప్పేసి ఆ మాట అడిగాను సార్. దాని తర్వాత వాదాంతం అనేది పెరిగింది సార్. ఇది సార్ దీనికి సంబంధించిన ఎవిడెన్స్ ప్రూఫ్స్ అన్ని కూడా నా దగ్గర ఉన్నాయి సార్. వీడియో ఉంది, ఆడియో రికార్డింగ్ కూడా ఉంది సార్.
కంప్లైంట్ ఇస్తున్నారు
సార్? మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం సార్. FIR copy కూడా మేము ఇవన్నీ సార్ కూడా ఇది చేశారు సార్. సో ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కూడా సిఐ గారికి మన స్టేషన్ అన్నీ చూపించాను సార్. చూపించడం వల్ల ఇవన్నీ కూడా కరెక్ట్ ఉండడం వల్ల, ఎవిడెన్స్ కరెక్ట్ గా ఉండడం వల్ల కంప్లైంట్ అనేది ఇమ్మీడియట్ గా తీసుకుని FIR అనేది బుక్ చేస్తారు సార్ ఇక్కడ. సార్ నా పేరు సంతోష్ సార్.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, నిన్న రోజున కేజీ వెంకటేష్ అనే సార్ అడ్వకేట్ గారు మనస్వి షోరూమ్ వాళ్ళ మీద మరియు టూ టౌన్ పోలీస్ స్టేషన్ అటువంటి సిఐ గారి మీద నన్ను కూర్చోపెట్టలేదు, ఈ విధంగా చేసినారు. ఒక అడ్వకేట్ గారిని స్టేషన్ పిలిచాలంటే సిఆర్పి సెక్షన్స్ కొన్ని చెప్పి నన్ను కూర్చోపెట్టలేదని చెప్పి అనే మనస్తాప చెందుతున్నారు. సార్ కేజీ వెంకటేష్ గారు, మీరు మనస్వి షోరూమ్కి వచ్చినప్పుడు ఈ విధంగా ఒక షోరూమ్ మీరు వెహికల్ కొన్నారు, వెహికల్లో కేవలం అది మోటార్ ఏదో చెడిపోయిందని చెప్పి ఒక రోజు ముందు అది ఎక్స్పైర్ అవుతుంది అనే రోజుగా మీరు ముందు రోజు వచ్చి ఆ వెహికల్ ఇక్కడికి వచ్చి సర్వీస్ చేయించుకున్నారు.
అది ఇక్కడ స్పేర్ పార్ట్ లేదంటే కూడా ఆ స్పేర్ పార్ట్ మనస్వి షోరూమ్, ఇక్కడ ఉన్నటువంటి మనస్వి షోరూమ్ ఓనరు వేరే ఊరికి వెళ్ళి ఆయన షోరూంలో నుంచి వేరే షోరూమ్ నుంచి ఆ స్పేర్ పార్ట్ తెప్పించి, ఆ స్పేర్ పార్ట్ వేయించి, అది ఇక్కడ సర్వీస్ లేదు కాబట్టి వేరే షోరూమ్కి వెళ్ళి వేయించినారు. ఆ వేయించినందుకు స్పేర్ పార్ట్ డబ్బులు కాకుండా కేవలం వేసినందుకు లేబర్ ఛార్జ్ 300 రూపాయలు, 350 రూపాయలు మినిమం ఛార్జ్ అడిగినందుకు వాడెవడు నన్ను డబ్బులు అడిగేదానికి, ఆ లంజా కొడుకు అది ఇది అనడము, చాలా వల్గర్గా మాట్లాడము, ఏమి అన్పార్లమెంట్ లాంగ్వేజ్గా మాట్లాడడం, ఇది సరైన పద్ధతి కాదని చెప్పి మా ఆలోచన. మీరు మాట్లాడమే కాదు, చొప్పు ఎత్తినారు, చొప్పు ఎత్తడం కూడా తప్పు. అందులో లేడీస్ దగ్గర కూడా ఇంకా చాలా వల్గర్గా మాట్లాడినారు. మీరు కేవలం మిమ్మల్ని స్టేషన్లో కూర్చోపెట్టలేదు అని చెప్పి సిఐ గారిని అని అంటున్నారే, మీరు చేసింది ఎంతవరకు సమంజసం? నేను ప్రతి ఒక్క బార్ కౌన్సిల్ మెంబర్స్ కానీ, బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ కానీ, ఆదోనిలో ఉన్నటువంటి అడ్వకేట్స్ బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ గారిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి కేజీ వెంకటేష్ సార్ గారు ఏం చేశారో దయచేసి అడగండి. అడిగిన తర్వాత దాని పట్ల ఏం మాట్లాడతారో, మీరు ఏం డెసిషన్ తీసుకున్నా మాకు సరేనే అని చెప్పి ఒప్పుకుంటున్నాము. మాకు లా అండ్ ఆర్డర్ మీద ప్రత్యేకత సంపూర్ణ రెస్పెక్ట్ ఉంది, మేము దాన్ని గౌరవిస్తున్నాము. Please try to ask that KG Venkatesh గారు what they did in front of the showroom employees అని అడగండి. ఆయన ఈడికి రావడమే కాకుండా ఈడికి వచ్చి చొప్పెత్తి లంజా కొడక నన్ను డబ్బులు అడుగుతారా ఇంకోటి అనడము, ప్లస్ ఒక షోరూమ్ ఓనర్తో ఫోన్ చేసి మీ అమ్మ అప్పకి సరిగ్గా పుట్టింటే రా చూసుకుందాం, నిన్ను కొడతాను, నువ్వు నన్ను కొడుదురా అని అనడం ఎంతవరకు సమంజసం? మీరు స్టేషన్లో కూర్చోపెట్టలేనందుకు మీరు అంటున్నారే, ఏమి మీరు చేసింది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నా ప్రశ్న. లా అండ్ ఆర్డర్ ఇప్పుడు ఎవరికన్నా మనుషులకి ఎవరికన్నా ఇబ్బంది వస్తే, ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ గుర్తొచ్చేది పోలీస్, నెక్స్ట్ కోర్టు. కోర్టులో ఉన్నటువంటి మీరు ఒక అడ్వకేట్ అయ్యి మీరు ఈ విధంగా మాట్లాడంటే ఏ సెక్షన్ ప్రకారం మీరు ఆ వ్యక్తిని దుర్భాషలాడినారో, ఏ సెక్షన్ ప్రకారం మిమ్మల్ని మీరు ఆ వ్యక్తి మీద చొప్పెత్తినారో మాకు కూడా తెలియజేస్తే బాగుంటుంది. మీ లాలో ఏమన్నా ఉందా, చొప్పు ఎత్తాలని చెప్పి ఏమన్నా ఉందా, బూతులు మాట్లాడాలని ఏమన్నా ఉందా, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడాలని ఏమన్నా ఉంటే దయచేసి తెలియజేయండి అని చెప్పి కోరుచున్నాను. నా పేరు శ్రీనిధి రాయల్ అండి, NSUI state general secretary. నాకు ఈ చల్లా సంతోష్ అనే వ్యక్తి నాకు తెలిసిన వ్యక్తిగా, నాకు ఒక పరిచయమైన వ్యక్తిగా, ఆ రోజు పోలీస్ స్టేషన్ల దగ్గర మనస్తాపం చెందుతుంటే, ఇబ్బందిగా ఉంటే ఏమే నేను చూడగా, ఎందుకు బాబు ఏమైందంటే ఈ విధంగా బాధపడుతుంటే సర్లే అని చెప్పి నేను వాళ్ళని కనుక్కున్న తర్వాత పోలీస్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడడం జరిగింది. పోలీస్ వారు ప్రత్యేక టుటౌన్ సీఐ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అండి. ఆయన డ్యూటీలో ఏదైతే ఉంటుందో ఆ డ్యూటీ లిమిట్స్ వరకు సార్ గారు ఫాలో అయినందుకు ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ గారికి, పోలీస్ వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు అండి. ఎస్పెషల్లీ మన కర్నూలు జిల్లా ఎస్పీ గారు పోలీస్ వారిని ఏ విధంగా ఉండాలా ఏం లేదు ఆయన స్ట్రిక్ట్ గా ఉన్నందుకే, మరియు సిఐ సార్ కూడా, టూ టౌన్ సిఐ సార్ కూడా కరెక్ట్ గా డెసిషన్ తీసుకొని ఎవరు ఈ విధంగా ఎటువైపు న్యాయం ఉందో అని ఆలోచించి సార్ గారు కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. టూ టౌన్ సిఐ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అండి. Thank you very much అండి.